కరీంనగర్లోని సవరన్ స్ట్రీట్లో గల Karimnagar auto consultant owners association ఆధ్వర్యంలో ఈ రోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రెసిడెంట్ సుప్రీం జావిద్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, స్వాతంత్రం మనకు సులభంగా రాలేదని, ఎంతో మంది మహానుభావుల త్యాగాల ఫలితమే ఈ రోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామని తెలిపారు. దేశ స్వాతంత్రం ఒక పండగ మాత్రమే కాకుండా ప్రతి పౌరుడికి ఉన్న బాధ్యత అని, స్వేచ్ఛను సద్వినియోగం చేసుకుంటూ దేశ అభివృద్ధిలో భాగస్వాములం కావాలని పిలుపునిచ్చారు. అనంతరం అసోసియేషన్ తరపున ప్రజలకు సంబంధించిన కీలక ప్రకటన చేశారు. సరసమైన ధరలకు సెకండ్ హ్యాండ్ బైకులు అందుబాటులో ఉన్నాయని, బైక్ కొనుగోలు చేసేవారు యాభై శాతం డౌన్ పేమెంట్ చెల్లిస్తే మిగిలిన యాభై శాతం ఈఎంఐ సౌకర్యంతో బైక్ పొందవచ్చని తెలిపారు. అలాగే గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అసోసియేషన్ ద్వారా బైక్ కొనుగోలు చేసిన వారికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ పూర్తిగా ఉచితంగా అందజేస్తామని ప్రకటన చేయడం విశేషం. ఈ కార్యక్రమంలో vice president Hassan bin Ahmed, general secretary Sher Hafeez Allah, joint సెక్రటరీలు సాలం బిన్ అహ్మద్, గోపగోని రాజు మరియు ఇతర అసోసియేషన్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశభక్తి భావాలు వెల్లువెత్తగా మన పెద్దల త్యాగాలను స్మరించుకుంటూ ఈ కార్యక్రమం గంభీరంగా కొనసాగింది. దేశం అంటే ప్రభుత్వం మాత్రమే కాదని, ప్రతి పౌరుడే దేశమని, మన బాధ్యతలే దేశ భవిష్యత్తు అని ఈ కార్యక్రమం మరోసారి గుర్తు చేసింది. కరీంనగర్ నుండి న్యూస్.
ఈ ఆటో కన్సల్టెంట్స్ యూనియన్ని రెండు వేల ఏడులో ఏడులో స్టార్ట్ చేసి ఇప్పటి వరకు సమర్థవంతంగా నడుపుతున్నటువంటి నాయకత్వానికి అందరూ మొదటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు పనిచేస్తున్న నాయకులందరికీ నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. అయితే ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ఒక సంఘం నిలబడాలంటే ఒకే రకమైన వృత్తిలో ఉన్నప్పుడు కాంట్రడిక్షన్ ఉంటుంది, సహజంగా వైరుధ్యం ఉంటుంది, వ్యాపారంలో పోటీ ఉంటుంది. ఆ పోటీని మర్చిపోయి సఖ్యతగా జీవించడం అనేది అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశం. అయితే అది ఇక్కడ కొనసాగుతుంది అన్నందుకు నేనే కాదు, యూనియన్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు దాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించి అటువంటి యూనియన్ కాపాడుకుంటున్నారు చూడు, దాన్ని నేను ముఖ్యంగా అభినందిస్తున్నాను. ఈ కార్యకర్తలు అందరూ కూడా ఆయుర ఆయురారోగ్యంతో మంచిగా ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
జనవరి అందరికీ శుభాకాంక్షలు. మా Karimnagar bike auto consult association సభ్యుల తరపున నేను ప్రెసిడెంట్గా సుప్రీం జావీద్ ఒక మంచి అవకాశం మా కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇస్తున్నాం. ఏంటంటే మా దగ్గర సెకండ్ హ్యాండ్ వాహనం టూ వీలర్ క్వాలిటీగా నంబర్ వన్ బండ్లు మేము అమ్ముతాం. గతంలో ఒక ముప్పై సంవత్సరం నుంచి వెళ్ళి మేము ఈ సేవలో ఉన్నాం. ప్రజలకు ఇప్పుడు రేట్లు పెరిగే వల్ల చాలామంది సెకండ్ హ్యాండ్ బ్రాండ్కి వస్తున్నారు. అంటే ఒక లక్ష చిల్లర ఒక why vehicle అయిపోయింది. ఇప్పుడు మా దగ్గర మంచి ఒక టూ త్రీ ఇయర్స్ వెహికల్ నలభై వేలు యాభై వేలు మధ్యలో మీకు అందిస్తున్నాం. మా దగ్గర సగ సగం పేమెంట్ కట్టి సగం ఈఎంఐ ఫెసిలిటీ ఉన్నది. మీరు కరీంనగర్ అసోసియేషన్ బైక్ కన్సల్టెన్సీలో అందరు సభ్యుల తరపున నేను మా సంఘం తరపున ఎవరైతే మా దగ్గర బండి కొంటారో వాళ్లకు ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కోరుకుంటున్నాం. మా దగ్గర రండి, మేము మంచి వెహికల్ ఇస్తాం, గ్యారంటీ మాలిస్తాం, భరోసా మాలిస్తాం. మళ్ళా అలాగే లీగల్గా ఆర్టీఏ ప్రకారంగా ప్రతి వెహికల్ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి ఇస్తాం. Thank you so much, thank you so much.